కానీ ఒక పాస్టర్ గారు మాత్రం చాలా పద్ధతిగా మొగుడు చచ్చిన అని ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి వినండి.
रुको जरा, सबर करो.
ये है गोरख पार्क का हनुमान मंदिर।
ఈ రిలీజన్ వాళ్ళు పోయి ఆల హోలీ ప్లేస్లో కూర్చొని అదంతా అక్కడంతా నాన్ వెజ్ తినుడు, లేకపోతే ఏదో ఒక గబ్బు చేసుడు.
పల్నాడు జిల్లా వినుకొండలో 700 ఏళ్ల నాటి ప్రసన్న రామలింగేశ్వర స్వామి గర్భగుడిలో పూజారి మద్యం తాగుతున్న
చూసిరు కదా ఎంత గలీజ్.
అరే నీ ఆంజనేయుడు పక్కన, నువ్వు ఆంజనేయుడు పక్కన పెట్టు. నువ్వు జరిగింది ఏం చెప్పు. నువ్వు అమ్మాయి ఎవరే? నువ్వెవరు? మరి నీకు అవసరం అవి? ఇప్పుడు ఏంటిది అమ్మాయి పరిస్థితి ఏంటి?
చూసిరు కదా ఎంత గలీజ్. రామదేవుడు ఒకటి వచ్చింది కదా వీడియో, మీరు చూసినరో లేదో. ఈ బాంగ్ ప్లస్ విస్కీ.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
సరే మీకేమనిపిస్తుంది కమెంట్లలో పెట్టేసేయరు.